అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. Egg masala కర్రీని నాన్ వెజ్ కర్రీతో పోటీ పడేలాగా సింపుల్గా రుచిగా తయారు చేసుకుందాం. ఎగ్ మసాలా కర్రీ తయారీకి కావలసిన పదార్థాలు: ముందుగా స్టవ్ వెలిగించి ఎగ్స్ను బాయిల్ చేసుకోవాలి. ఓ మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన జీడిపప్పు పలుకులు, టమోటాను వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకున్న ఎగ్స్ను ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఆనియన్స్ని వేయించిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకుని మూత పెట్టి 10 నిమిషాలు మగ్గించాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా సిద్ధపరచుకున్న టమాటో పేస్ట్ని వేసి బాగా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా మగ్గి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న ఎగ్స్ను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు 1 టీ స్పూన్ మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి.
దీనిని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ బాగా దగ్గర పడిన తర్వాత కొత్తిమీరను చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా మసాలా ఎగ్ కర్రీ రెడీ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.